ఫ్రెండ్స్, ఈరోజు పీపీ టాక్స్లో మనంతో two thousand four batch I A S officer, Uttarakhand cadre Purushottam గారు మనతో ఉన్నారు. పురుషోత్తం గారు కాకినాడ చెందిన వాళ్ళు. ఆయన ట్వంటీ టూ ఇయర్స్లో ఐఏఎస్లో ఆయన జాయిన్ అయినారు, గవర్నమెంట్లో జాయిన్ అయినారు. సో welcome to you పురుషోత్తం గారు.
నమస్కారం సార్.
సో పురుషోత్తం గారు, సో నా ఫస్ట్ క్వశ్చన్ ఏమిటంటే, నాకు తెలిసిన వరకు మీ graduation subject veterinary.
Yes sir.
And అప్పుడు నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ ఆ ఫేజ్ చూస్తే ఐఏఎస్లో మ్యాక్సిమం ఐఐటియన్స్, ఐఐఎమ్స్, ఎయిమ్స్ చదువుకునే వాళ్ళు ఉన్నారు. మీరు ఫస్ట్ అటెంప్ట్లో మీరు సాధించారు. నేనే ఐఐటిలో ఉండి నేనే సెకండ్ అటెంప్ట్లో సాధించాను. మీరు గ్రాడ్యుయేషన్ చేస్తూ కాకినాడ లాగా ఒక ప్లేస్ నుంచి ట్వెల్త్ చేస్తూ మీరు గ్రాడ్యుయేషన్లో ఫస్ట్ అటెంప్ట్లో సాధించారు. ఏమిటి మీ రహస్యం? ఎట్లా మీకు కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది?
సార్, దీనికి ఆ, రహస్యం అని చెప్పాలా లేకపోతే ఆంధ్ర యొక్క పరిస్థితులు చెప్పాలా? నేను కొంచెం I will take some time to explain how I got motivated to come. Background ఇదేంటంటే, మా ఫాదర్ వెటనరీ డాక్టర్ కింద పనిచేసేవారు. మా చిన్నప్పుడు అక్కడ కా- కాకినాడలో ఒక డైరీ ఫామ్ ఉండేది. దాంట్లో he was the superintendent of the dairy farm.
నాన్నగారు సూపరింటెండెంట్, ఆయన కూడా వెటనరీ బ్యాక్గ్రౌండ్ నుంచి.
వెటనరీ వెటనరీ బ్యాక్గ్రౌండ్ నుంచే. సో ఆ తర్వాత he got promoted as deputy director in East Godavari డిస్ట్రిక్ట్లో.
ఓకే
సో ఆయన కలెక్టర్ మీటింగ్స్ బాగా అటెండ్ అయ్యేవాళ్ళు.
ఇక్కడ కాకినాడలో?
జ- జిల్లా, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ జిల్లా collector meetings used to attend. ఇంటికి వచ్చి చాలా స్టోరీస్ చెప్పేవారు మాకు. ఈ రోజు కలెక్టర్ గారు ఈ మీటింగ్ తీసుకున్నారు, ఈ డైరెక్షన్స్ ఇచ్చారు, అట్లా అట్లాగా. సో చిన్నప్పటి నుంచి కలెక్టర్ అవ్వాలి అనేది బాగా మాకు ఆయన విత్తనాలు బాగా జల్లారు. అది నాటుకుపోయింది మనసులోని. And then the second story is, ఆంధ్రాలో there is exam called EAMCET exam.
Exam.
Engineering and medical.
ఇప్పుడు ఇంకా ఈవెన్ నేను కూడా నేను కూడా చాలా పోస్టింగ్ చేసాం. నేను చాలా స్మాల్ పీరియడ్కి ఈస్ట్ గోదావరి కలెక్టర్ కూడా చేస్తాను. East Godavari collector, collectorate staff, ఆ కలెక్టరేట్ వైబ్రేషన్ కూడా వేరే రకంగా ఉంటాయి.
Yes sir.
కాబట్టి ఆ మీ నాన్నగారికి అది
సో ఆయన బాగా వచ్చి స్టోరీస్ చెప్పేవారు. కలెక్టర్ గారు ఈ రోజు అలాగా అగ్రికల్చర్ ఆఫీసర్ తిట్టారు, ఇలా తిట్టారు, ఈ పని చేయించారు.
ఏ- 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 అప్పుడు ఏ ఏ కలెక్టర్ గురించి చాలా బాగా బాగా ఎక్కువ చెప్పారు?
సార్, ఆ టైంలో సతీష్ చంద్ర సార్ కలెక్టర్ కింద ఉండేవారు. సో ఆయన గురించి, అంటే ఆయన పేరు వినేవాళ్ళం ఇంట్లోని, బట్ యూజువల్ కలెక్టర్ పోస్ట్ గురించి ఎక్కువ వినేవాళ్ళం, not about the person, but it's about
సతీష్ చంద్ర. but ఆ పోస్ట్లో పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది, జయప్రకాష్ నారాయణ సార్ నుంచి అప్పుడు వాళ్ళు చాలా మంది ఆ-
Yes sir, East Godavari is a big institution for a collector.
So తర్వాత ఎంసెట్ అండ్
సో ఎంసెట్ స్టోరీ చెప్తాను సార్ చిన్నది. నేను ఎంసెట్ ఎగ్జామ్ టూ టైమ్స్ రాశాను నేను. సో టూ టైమ్స్లో కూడా నాకు ఎంబీబీఎస్ సీట్ రాలేదు. సో ఎంసెట్లో.
ఎంసెట్లో?
సో మాతో పాటు ఫ్రెండ్స్ అందరూ, చదువుకునే వాళ్ళందరూ they became M B B S doctors. ఎవరితో అయితే నేను లాంగ్ టర్మ్ చదివానో వాళ్ళందరూ ఎంబీబీఎస్ డాక్టర్లు అయిపోయారు. నేనేమో వెటర్నరీలోకి, అది Veterinary Council of India exam వల్ల నేను వెటర్నరీ ఫీల్డ్లోకి జాయిన్ అయ్యాను నేను. సో మనసులో అదో రకమైన కసి ఉన్న సరికి నేను కావాలనుకున్నది అచీవ్ చేయలేదు.
ఫ్రెండ్స్ అందరూ బాగా సెటిల్ అయిపోయారు, నేను అవ్వలేకపోయాను అనేసి అదో రకమైన బాగా మోటివేషన్ ఉండేది. సో వెటనరీ ఫోర్త్ ఇయర్లో సర్ప్రైజింగ్లీ హైదరాబాద్లో చదివేటప్పుడు అప్పుడు మా నాన్నగారు పాసిన విత్తనాలు మొలకెత్తినాయి. ఇంకెలాగన్నా కలెక్టర్ అవ్వాలి, కలెక్టర్ అయితే అట్లీస్ట్.
బట్ అప్పుడు నేను టూ టైమ్స్ నేను ఎంసెట్ కూడా క్లియర్ చేయలేకపోయినాము, నేను యూపీఎస్సి సాధిస్తాము, ఆ ధీమా ఎక్కడి నుంచి వచ్చింది?
సో అది చెప్తాను సార్, దానికి ఒక చిన్న స్టోరీ. సో నేను వెటనరీ థర్డ్ ఇయర్లో ఉండేటప్పుడు కిషోర్ వైజ్ఞానిక్ ప్రోత్సాహన యోజన అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక స్కీమ్ స్టార్ట్ చేసింది.
హ్మ్. హుహు.
సో దాంట్లో త్రీ థౌజండ్ రూపీస్ ఫెలోషిప్ ఇచ్చేవారు ప్రతి నెలకి.
హుహు.
సో దానికి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేయండి అని అడ్వర్టైజ్మెంట్ చూశాను నేను.
హుహు.
సో నేను అప్లై చేశాను, ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ సబ్మిట్ చేశాను, and then I got the fellowship.
హ్మ్. హ్మ్.
ఆ ఫెలోషిప్లో భాగంగా మమ్మల్ని ఎయిమ్స్ ఢిల్లీలో కూడా టూ మంత్స్ సమ్మర్ ఇంటర్న్షిప్ ఇక్కడికి పిలిచారు.
ఇక్కడ ఎయిమ్స్ ఢిల్లీలో.
ఎయిమ్స్ ఢిల్లీలోని.
హ్మ్.
సో ఆ భాగంగా నేను వచ్చినప్పుడు నాతో పాటు జిప్మర్ నుంచి ఒక స్టూడెంట్ ఉన్నారు, బిహెచ్యు మెడికల్ స్టూడెంట్ ఒక అతను ఉన్నారు.
హ్మ్.
వాళ్ళతో పాటు వాళ్ళు ఎంబీబీఎస్ స్టూడెంట్స్.
అచ్చా! ఈ ఇది ఇది కలిపి ప్రోగ్రామ్ ఎంబీబీఏ MBBS veterinary అందరు కలిపి.
ఐదు M B B S, M B B S, veterinary and science graduates, B S c graduates. So మొత్తం ఐదు ఫెలోషిప్స్ మొత్తం ఇండియావి.
హ్మ్.
సో నాతో పాటు ఒక జిప్మర్ స్టూడెంట్ అండ్ బిహెచ్యు స్టూడెంట్ ఉండేవారు. అండ్
అంటే మీరు ఆ ప్రోగ్రామ్ సక్సీడ్ అయినారు. అదే ఫస్ట్ స్టెప్. ఆ!
అది ఫస్ట్ నాకు కాన్ఫిడెన్స్, ఎందుకంటే అప్పటి వరకు నాకు కాన్ఫిడెన్స్ ఉండేది కాదు. I mean ఇది పెద్ద పెద్ద ఎగ్జామ్స్ క్రాక్ చేయగలం అనేసి.
ఆ! ఆ!
బట్ వీళ్ళు వాళ్ళని చూసిన తర్వాత నాకు అప్పుడు అనిపించింది, అరే వీళ్ళంత నాకన్నా అంత పెద్ద గొప్ప తెలివైన వాళ్ళు కాదు ఇది, ఆ టైంలో నేను సరిగ్గా చదవలేదేమో, నాకు ఎంబీబీఎస్ సీట్ రాలేదు, but they are just like me, why don't I start now అనేసి life transforming happened after getting into K V P Y fellowship.
ఆ! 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 అది. అక్కడ ఇక్కడ అది ఎయిమ్స్ ఢిల్లీలో.
ఎయిమ్స్ ఎయిమ్స్ ఢిల్లీలో వచ్చినప్పుడు వాళ్ళతో పాటు టూ మంత్స్ క్లోజ్గా ఇంటరాక్ట్ అయిన తర్వాత then I realize that I should also do achieve something in life అనేసి అప్పుడు ఫోర్త్ ఇయర్ నుంచి నేను సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యాను సార్ నేను.
ఢిల్లీలో. హ్మ్. హ్మ్.
సో
మీరు మీరు కరెక్ట్‌గా సాధించారు. ఎందుకంటే నేను నా నేను నాకు కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. సివిల్ సర్వీసెస్ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఫోర్త్ ఇయర్‌లో చదివి మళ్ళీ ఇమీడియట్‌గా ఆహ్, ఇమీడియట్‌గా కాలేజ్ నుంచి బయట వచ్చి ఇమీడియట్ ఆ సిరీలో ఆ అటెంప్ట్‌లో యూపీఎస్‌సి సాధించిన వాళ్ళు చాలా, అంటే నా గుర్తులో అంటే not more than ten fifteen people ఈ దేశంలో ఇప్పుడు ఉన్న జాబ్‌లో ఉంటారు.
సార్ ఇది నేను అనుకోవడం ఇది వెంకటేశ్వర స్వామి యొక్క బ్లెస్సింగ్స్ అనుకోవడం. ఎందుకంటే నేను ఎంసెట్ రెండు సార్లు రాసిన రాకపోయిన వ్యక్తికి సివిల్ సర్వీస్లో ఫస్ట్ అటెంప్ట్లోనే వన్ సెవెంటీ టూ ర్యాంక్ రావడం అది దేవుడి యొక్క బ్లెస్సింగ్సే.
హ్మ్. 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 ఏ
నవంబర్లో కంప్లీట్ అయింది గ్రాడ్యుయేషన్, అది ట్వంటీ ట్వంటీ వన్ నవంబర్లో.
ఏ అవునా?
జూన్లో I had my offer letter to join.
అచ్చా! ఓహోహో! మీరు ప్రిలిమ్స్ ఫోర్త్ ఇయర్‌లో రాసారు. and mains కూడా ఈ మీ మెయిన్ ఎగ్జామ్‌కే ఇంచుమించుగా.
Yes sir, yes sir. మా మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయింది, నా కాలేజ్ కూడా అదే టైంలో అయిపోయింది. So I was just waiting for the interview call.
oh my God!
అది ఏప్రిల్లో ఇంటర్వ్యూ అయింది.
నాకు గుర్తున్నప్పటి వరకు ఈ ఇప్పుడున్న సర్వీస్‌లో ఓన్లీ విజయ్ కుమార్ సార్ ఒకటే ఉన్నారు యూటీ కాడర్ తప్ప. నాకు కూడా చాలా మందితో పరిచయాలు ఉన్నాయి. ఈ- ఇలా success story.
Sir thank you sir. ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్సే, నాదొక్క నాదైతే ఏం లేదు దీంట్లోని.
దీనిలో ఇంకా ఒక కొంచెం పర్సనల్ ఇష్యూ ఏమిటంటే, ఇంకా సెకండ్ నాకేం తెలిసిందంటే మీ సివిల్ మీ ఐఏఎస్ పరీక్ష రాసిన ముందు అప్పుడు మీ నాన్నగారు he was struggling with cancer and unfortunately we lost during so ఆ ఇమోషనల్ బ్యాటిల్ ఇది మనందరికీ తెలుసు సివిల్ సర్వీసెస్ ఈ ఏజ్లో it's a very sensitive మనం అందరికీ పిల్లలకి చెప్తూ ఉంటాము twelfth exam is more about your academic this is academic plus emotional ఇట్లా ఈ- ఆ- ఇట్లా how did you handle అప్పుడు ఎట్లా
సార్ ఇది నా సెకండ్ అటెంప్ట్ ర్యాంక్ వచ్చినప్పుడు నేను మసూరి అకాడమీలో I was doing my foundation course So second attempt exam రాసినప్పుడు సిక్స్టీ సెకండ్ ర్యాంక్ వచ్చింది అప్పుడు నేను ఇంటికి కాల్ చేశాను ఇట్లాగా చెప్పడానికి ఆ టైంలో ఎస్టీడీ ఫోన్స్ ఉండేవి సో ఇంటికి కాల్ చేస్తే I could tell అమ్మకి చెప్పగలిగాను ఇలా సిక్స్టీ టూ ర్యాంక్ వచ్చింది ఐపీఎస్ వస్తుంది అనేసి సో ఫాదర్ ఎక్కడున్నారంటే హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని తెలిసింది సో I టుక్ ఇమీడియట్లీ సెలవు తీసుకొని ఇంటికి వచ్చి చూస్తే మా ఫాదర్కి క్యాన్సర్ డయాగ్నోజ్ అయింది అంటే very advanced stage and then ఆ తర్వాత within three months he passed away sir సో ఆ టైంలోనే నేను హైదరాబాద్లో ఉండేవాడిని ఆయనకి ట్రీట్మెంట్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ట్రీట్మెంట్ అది అవుతుండేటప్పుడు అప్పుడే ప్రిలిమ్స్ రాశాను నేను సో ప్రిలిమ్స్ రాసిన తర్వాత ఆయన he passed away unfortunately So మా mother she took a very bold decision that మీరు కర్మకాండలకి పదిహేను రోజు ఇక్కడ పదమూడు రోజులు ఉంది ఏం వేస్ట్ చేయొద్దు time you go to Hyderabad and ఢిల్లీకి వెళ్ళి ప్రిపేర్ అవ్వు మెయిన్స్ ప్రిపేర్ అవ్వు అనేసి మదర్ చాలా స్ట్రాంగ్ సపోర్ట్ చేసింది సార్ సో నేను అప్పుడు మళ్ళీ ఢిల్లీ వచ్చి ఎందుకంటే ఇంక లాస్ట్ అటెంప్ట్ కదా ఒకసారి ఆ, ఇద్దామనేసి స్ట్రాంగ్ వచ్చి ఇక్కడ ఢిల్లీలో వచ్చాను కానీ but I couldn't concentrate more because father's death అయింది మొత్తం ఇదంతా emotional it was very struggling but somehow I think భగవంతుడి దయ వల్ల థర్డ్ అటెంప్ట్లో I got into ఐఏఎస్లోకి వచ్చాను సార్
hmm. మ్మ్. మ్మ్. హ్మ్. మ్మ్. హ్మ్. ఓహో! మ్మ్. హ్మ్. మ్మ్. hmm. So she is you- అంత అమ్మ అంత స్ట్రాంగ్ హ్మ్. డెఫినెట్గా ఆయన అక్కడ నుంచి చాలా బ్లెస్సింగ్ అంటారు నేను మీకు మీ ఫ్యాన్ ఎప్పుడు అయినామంటే నేను అప్పటి నుంచి మీరు నాకు గుర్తుంది నేను టూ థౌజండ్ సిక్స్లో అప్పుడు మీరందరూ మసూరి ఉన్నప్పుడు నేను వైజాగ్ కలెక్టర్ ఉన్నప్పుడు ఒకసారి నేను మసూరిలో ఆ కలెక్టర్ ఎక్స్పీరియన్స్కి వచ్చాము అప్పుడు ప్రద్యుమ్న మాతో ఒక అసిస్టెంట్ కలెక్టర్ ఉండేవాళ్ళు ప్రద్యుమ్న మీతో పరిచయం చే- భాస్కర్ ప్రద్యుమ్నతో మీ పరిచయం అయింది ఆ రోజు నుంచి నేను పరిచయం బట్ నేను I became your fan when I saw you నేను ఆ రో ఆ రోజు నేను దెహ్రాదూన్లో ఉన్నాం అప్పుడు ఆ ఫ్లడ్స్ వచ్చింది మీకు గుర్తుంది కేదార్నాథ్ ఫ్లడ్ అప్పుడు నేను మజాగా క్లోజ్గా మీ ఫంక్షనింగ్ నేను చూసాము తర్వాత ఆ హ్యాండ్లింగ్ నేను చాలామందికి ఐఏఎస్ ఆఫీసర్కి చెప్పామంటే ఒక న్యాచురల్ కెలామిటీ హ్యాండ్లింగ్ చేయాలంటే అప్పుడు మా పురుషోత్తం ఆంధ్ర ఆయన ఆయన డిఎం దెహ్రాదూన్గా ఉన్నప్పుడు చేశారు must be one of the biggest natural disaster India ever had and దీనికి సెంటర్ పాయింట్ దెహ్రాదూన్ డిఎం ఇట్లా how did అప్పుడు this a very tough ఎందుకంటే న్యాచురల్ కెలామిటీ ఉండి మనం ఒక పక్కన డిస్ట్రిక్ట్కి లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా సునామీలో చేసాం బట్ ఒక సునామీలో మ్, C M, other import chief secretary, C M వాళ్ళు అందరు హైదరాబాద్లో ఉంటారు, మనం ఒక డిస్ట్రిక్ట్లో.
Yeah! Maybe. Yes, sir. ఎస్ సార్ Yes, sir. Batchmate, Yes, sir.
ఇప్పుడు ఇక్కడ అంటే దేహరాదూన్ అంటే your capital DM. ఇట్లా how from where మీకు ఎక్స్పీరియన్స్ కూడా అంతకుముందు లేవు. Why don't tell more about అప్పుడు ఎట్లా మీరు చేశారు, what experience?
Sir, ఇది ఆ, కేదార్నాథ్ ట్రాజడీ రెండు వేల పదమూడులో అయింది. I think almost మీరు చెప్పినట్టుగా India's one of the biggest disaster. దాదాపు ఎనిమిది వేల మంది దాకా దాంట్లో ఆ, మరణించారు. And it is one of the most tragic incident, sir, ఇది. సో అప్పుడు నేను డెహ్రాడూన్ కలెక్టర్ కింద ఉండేవాడిని. ఆ, ఆ పనిలో క్యూంకి డెహ్రాడూన్ నుంచి మొత్తం రిలీఫ్ మెటీరియల్స్, మొత్తం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్స్, మొత్తం అదంతా everything was being mobilized from the Dehradun district only. ఎందుకంటే అది capital plus it is the gateway to the hills కాబట్టి. So there was lot of tremendous pressure ఆ టైంలో ఉండే sir, work pressure. I think almost two three days పడుకోకుండా కూడా పనిచేయాల్సిన సందర్భాలు.
అంటే Hospitals must be over loaded.
ఆ పైనుంచి వచ్చే పిలిగ్రిమ్స్ అందరూ డెహ్రాడూన్ హాస్పిటల్స్లో ఉండేవారు. ప్లస్ వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వడం, వాళ్ళని సేఫ్గా వాళ్ళ యొక్క స్టేట్కి పంపించడం. సో మొత్తం అదంతా there was lot of responsibility, sir.
అప్పుడు మనం ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్ర నుంచి కూడా చాలా మంది అప్పుడు దీంట్లో స్టక్ అయినారు కదా, నాకు కూడా గుర్తుంది అప్పుడు.
Yes sir. ఆంధ్ర నుంచి చాలా మంది పిల్గ్రిమ్స్ వచ్చారు సార్. అప్పుడు నా ఫోన్ నెంబర్ కూడా ఆంధ్రాలో టీవీలో వచ్చేది. So lot of people from Andhra used to contact me.
హ్మ్.
మా రిలేటివ్స్ ఎక్కడున్నారు, వాళ్ళని సేఫ్గా తీసుకొని రమ్మని అనేసి. బట్ నాకు అది ఆంధ్ర క్యాడర్ రాకపోయినా ఆంధ్ర వాళ్ళకి ఆ, ఉపయోగపడే పని నేను చేసిన అవకాశం నాకు ఆ ట్రాజడీలో తెలుగు వాళ్ళకి ఉపయోగపడే పని చేసే అవకాశం నాకు కలిగింది సార్.
హ్మ్. సిద్ధ సి
అదే పనిలో నేను మన ప్రస్తుత ప్రధానమంత్రి గారు హానరబుల్ మోదీ సార్, పిఎం సార్, ఇప్పుడు ఆ, ఉస్ సమయ ఆ టైంలో ఆయన గుజరాత్ సీఎం కింద ఉండేవారు. ఆయన వారిని కలిసే భాగ్యం కలిగింది నాకు.
హ్మ్.
మన ఆంధ్ర ప్రస్తుత ఆ, ముఖ్యమంత్రి గారు హానరబుల్ సీఎం సార్ని కలిసే భాగ్యం కూడా మాకు ఆ టైంలో అందరినీ అందరినీ కలుపుకొని పనిచేసే అవకాశం నాకు కలిగించింది sir.
Why I admired you that time అంటే, అప్పుడు నేను మీకు చూసాము, అంత క్రైసిస్, క్యాపిటల్, పిలిగ్రిమ్స్ వస్తున్నారు, hospitals, communication, but you are very calm. ఇప్పుడు that is what I learn from you. నేను మీతో నేర్చుకున్నప్పుడు ఏమిటంటే అది మీరు చాలా కామ్గా అంత పెద్ద అది చేశారు.
Sir, thank you sir.
బట్ అది మీరు ఎక్కడైనా సరే అది all experience of me, how do you handle Kedarnath, ఎక్కడైనా సరే మీరు కోడిఫై చేశారా?
సార్, ఇంకా డాక్యుమెంటేషన్ రాయలేదు సార్. బట్ నా ఇదొక ప్లాన్ ఏంటంటే ఎప్పుడైనా రిటైర్ అయిన తర్వాత దాని గురించి ఒక బుక్ రాయాలనేసి నాకు ఎప్పటి నుంచో కోరిక ఉన్నది.
ఖచ్చితంగా అది చాలా మందికి న్యాచురల్ కెలామిటీ, అది కూడా ఆల్ స్టేట్స్కి. అది మీ ఉత్తరాఖండ్ ఉండొచ్చు, బట్ సపోజ్ ఆంధ్ర మనది ఉంది, ఆంధ్రాలో cyclones are so frequent.
Yes sir.
అది కూడా అక్కడ మనం ఈ తహసీల్ మన తహసీల్దార్స్కి కానీ విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ కానీ ఉపయోగపడుతుంది మీరు.
Yes sir. Sir, next తర్వాత నేను మా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి, ఆహ్, డెహ్రాడూన్ కలెక్టర్ కింద ఉన్నా కూడా నేను అక్కడ రిలీఫ్ కమిషనర్ కింద పోస్ట్ చేయండి నన్ను కేదార్‌నాథ్ అనేసి.
రిలీఫ్ కమిషనర్ పోస్ట్.
సో, I
జనరల్గా పోస్ట్ ఎవరు అడగరు.
yes sir.
జనరల్గా మన స్టేట్ గవర్నమెంట్లో రిలీఫ్ కమిషనర్ పోస్ట్ అంటే జనరల్ మీ relief commissioner post తీసు
హా! Yes sir. Relief commissioner post తీసుకొని వెంటనే ఆపద వచ్చిన పది రోజుల కల్లా నేను అక్కడ కేదార్‌నాథ్ ఎళ్లి మొత్తం అంతా one month we have done lot of relief work in that ఏరియాలో చేసాం సార్ అక్కడ. So that is my most happening, మన సర్వీస్‌లో పెద్ద అచీవ్‌మెంట్ ఏంటంటే కేదార్‌నాథ్ డిజాస్టర్ మేనేజ్‌మెంట్ అని నాకు అనిపిస్తుంది sir.
చేశారు. మీరు ఖచ్చితంగా దీనికి మీరు కోడిఫై చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తాను.
Yes sir.
ఇంకొకటి అంటే ఒక పర్సనల్ క్వశ్చన్ అంటే, ఇప్పుడు నాకు తెలుసు, నాకు మాకు నాకు ఉత్తరాఖండ్లో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. మీ గురించి అడిగితే అంటే, ఆహా, ఆ ఐఏఎస్ ఆఫీసర్ సైకిల్ వాళ్ళ ఐఏఎస్ ఆఫీసర్ అంటారు అందరు.
సార్.
అంటే ఏమిటి అది? అంత జనరల్గా జనరల్గా మనిషి మనుషుల మధ్యలో పోటీ ఉంటుంది. అంటే నువ్వు ఏ వెహికల్లో వెళ్తున్నావు, నువ్వు ఆఫీస్కి, నువ్వు మామూలు ఆ, మారుతిలో వెళ్తున్నావా, నువ్వు ఇన్నోవాలో వెళ్తున్నావా, నువ్వు వెళ్తున్నావా? నేను విన్నామంటే మీ ఇంటి నుంచి ఆఫీస్కి సైకిల్లో వెళ్ళే వాళ్ళు. ఏమిటి, what is that inspiration? సైకిల్లో మీరు ఎందుకు ఆఫీస్కి?
సార్, సైకిల్‌లో ఇన్‌స్పిరేషన్ ఏంటంటే మన ఆహ్, హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారేమో లైఫ్ అని ఒక కొత్త ఎక్సర్‌సైజ్ స్టార్ట్ చేశారు. లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అనేసి. సో దాని నుంచి ప్రేరణ తీసుకొని మా ఇంటి దగ్గర నుంచి దెహ్రాదూన్, మా ఇంటి దగ్గర నుంచి office secretariat is seven kilometers sir, exact distance.
Seven kilometres.
Seven kilometers. So నేను టైమ్ స్టడీ చేశాను. సైకిల్ మీద వెళ్తే నాకు ఇరవై రెండు నిమిషాలు పడుతుంది. నా ఇన్నోవాలో వెళ్తే పదహారు నిమిషాలు పడుతుంది. సో ఎఫెక్టివ్‌లీ ఆరు నిమిషాలు నేను ఎక్స్ట్రా పడుతుంది సైకిల్‌లో వెళ్ళడం. Plus Dehradun weather is like almost European వెదర్‌లో ఉంటుంది సార్ అది. చాలా చల్లగా ఈ వెరీ వె ఆ!
అంటే మన పాడేరు అలాగా?
పాడేరు. ఆ!
పాడేరు లాగా.
అరకు, పాడేరు టైప్‌లో ఉంటుంది వెదర్ అంతాను అక్కడ. చాలా ఆహ్, మంచి వెదర్ ఉంటుంది. So I thought that why don't cycle మీద వెళ్ళడం తప్పేమున్నదనేసి. సో ఒకరోజు ఫస్ట్ డే కొంచెం ఎబ్బెట్టుగా అనిపించింది. ఇంక తర్వాత అందరికీ అలవాటయిపోయింది. సెక్రటరీ సైకిల్ మీద వస్తాడనేసి. So it has become it is very good experience for me.
But it's inspirational for all of us అది.
రోజు రోజు టూ హండ్రెడ్ క్యాలరీస్ ఒక సైడ్, టూ హండ్రెడ్ క్యాలరీస్ రిటర్న్‌లో. So total four hundred calories I burn automatically without doing anything.
calories.
So నాకు అది మంచి ఎక్సర్‌సైజ్‌లా కూడా అనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఈ మన ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి యూత్ ఎవరు ఉన్నారు, ఎవరు మనం మీకు తెలుసు, మనందరి మనం ఆంధ్ర తెలంగాణ అంటే ఇంజనీర్ కానీ డాక్టర్ అంటే ఇంజనీర్ డాక్టర్ తప్ప వేరే ఎవరు ఏం చదువుతున్నారంటే, ఏ ఆయన మంచి స్టూడెంటా, ఆయన ఆయన లైఫ్లో ఏం సా- అంటే ఒక క్వశ్చన్ మార్క్ లాగా మనకి అట్లా రాను రాను అట్లా మనం తయారైపోయింది మనం మనం స్టేట్లో. ఆ ఆ స్టూడెంట్స్ ఎవరున్నారు ఈ గ్రూప్లో, non engineers, non M B B S doctors, వాళ్ళు ఇలాగా పరీక్ష యూపీఎస్సి కానీ ఏపీపీఎస్సి లాగా ఈ పరీక్షలు రాయాలి, సక్సెస్ అవ్వాలి, వాళ్ళ కోసం మీ మెసేజ్ ఏమిటి?
సో మీరు చెప్పినట్టుగా మన ఆంధ్ర society is very, I mean, I'm a victim of that kind of culture. Doctor లేకపోతే ఇంజనీర్ అవ్వాలి. మా బ్రదర్ ఇంజనీర్ యూఎస్ఏ వెళ్ళిపోయాడు. నేనేమో ఇక్కడ ఉండి డాక్టర్ చదవాల్సి వచ్చింది. అండ్ అది ఎంబీబీఎస్ రాకపోతే ఎట్లా ఉంటుంది సొసైటీ? మిమ్మల్ని సొసైటీ ఎలా ట్రీట్ చేస్తుంది? పెళ్ళిళ్ళకి కూడా వెళ్ళలేకపోయేవాళ్ళం ఆ టైంలోని. వెళ్ళి చెప్పలేకపోయేవాళ్ళు నేను డాక్టర్ అవ్వలేకపోయాను అనేసి. So it is a very oppressive society. I wish it changes soon. But ఒకప్పుడు కన్నా ఇప్పుడు ఆపర్చునిటీస్ చాలా మారినాయి సార్. ఇప్పుడు ఎస్పెషలీ సివిల్ సర్వీసెస్లో I think I'm one of the best examples. స్కూల్లో I think I used to get tenth rank, eleventh rank అట్లా వచ్చేది ఎప్పుడు. I'm not a very bright student in school. కాలేజ్లో కూడా మరీ టాప్ చేసేసిన మార్క్స్ నాకు ఇప్పుడు కాలేజ్లో కూడా రాలేదు. So I been a and I don't say I'm a dull student, but average, above average student కింద ఉండేవాడిని సార్ స్కూల్, కాలేజ్లోని. But still three years of hard work.
Three years of hard work.
Three years of hard work with determination అది ఉంటే సార్, I think it
ఇక త్రీ ఇయర్స్ కాదు, మీరు వన్ ఇయర్లో అంటే వన్ సిక్స్టీ టూ ర్యాంక్ ఈ రోజు ఈ రోజు వస్తే, ఈ రోజు మాకు ఐఏఎస్ వస్తుంది కదా. ఇప్పుడు నూట ఎనభై సీట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి.
yes sir.
వన్ సిక్స్టీ టూ వస్తే ఫస్ట్ అటెంప్ట్లో మనకి వచ్చి ఉంటుంది.
So yeah, hardly I can tell that maybe one to one and half year ప్రిపరేషన్లోనే నేను ఫస్ట్ అటెంప్ట్లో ఎగ్జామ్ క్రాక్ చేశాను నేను. సో ఒక్కటే సార్, నాకు with the hindsight if I look back, అది దృఢ సంకల్పం అనిపిస్తుంది. I mean, if you ask only one key factor, అది ఏ స్టూడెంట్ దగ్గర అయితే దృఢ సంకల్పం ఉన్నదో.
దృఢ సంకల్పం.
అందుకే నేను అందరిని అడుగుతాను, why do you want to take civil service exam? So వాళ్ళు చెప్పిన ఆన్సర్ బట్టి అర్థమైపోతుంది ఈ అబ్బాయి క్రాక్ చేయగలుగుతాడా లేదా అనేసి. So we can tell sir, దృఢ సంకల్పం ఉన్న ఫైర్ ఫైర్ మీరు చెప్పినట్టుగా ఫైర్ ఉన్నదా లేదా అనేసి.
So you can tell అంటే ఫైర్ ఉందా లేదా.
ఫైర్ ఉంటే I think any ఫీల్డ్లో we can succeed sir. I mean, civil services is one of the it's a good job, lot of public service మనం చేయొచ్చు. But fire is most important sir, basic denominator fire.
So friends, మనం ఆ, మనం మా- మనం ఆ, మన పురుషోత్తం గారికి విన్నాము. ఇర్రెస్పెక్టివ్ మన బ్యాక్గ్రౌండ్, మన దగ్గర డిటర్మినేషన్ కానీ ఫైర్ ఉంటే ఏనా సరే సాధించ సాగలుగుతాము. ఆయన ట్వంటీ టూ ఇయర్ ఏజ్లో హండ్రెడ్ సిక్స్టీ టూ ర్యాంక్ సాధించారు. Thank you Purushottam గారు, మనతో మాట్లాడడానికి.
Thank you sir, thank you so much.
Thank you, thank you.